హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? చాలా మంది చాలా రకాలుగా సఫర్ అవుతున్నారని నాకు తెలుసు. మీరు సఫర్ అయినట్టే నేను సఫర్ అయినా. కాకపోతే సఫర్ అవుతానం కదా అని లోపల లోపలికి పోకోకుండా ఆ సఫర్ అయిన ఫేస్ నుంచి బయటికి పడాలన్నమాట. దాని గురించి కొన్ని సిరీస్, కొంచెం సిరీస్ లాగా నేను కొన్ని కొన్ని టాపిక్స్ మాట్లాడతాను, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. దీని దీని గురించి నేను మంచిగా చెప్పినాను కదా, నాకు కొన్ని థింగ్స్ యూజ్ అయినాయి నా లైఫ్లో, నేను కొంచెం మారడానికి, ఇప్పుడు కొంచెం పాజిటివ్గా ఫీల్ అవ్వడం, కాన్ఫిడెంట్ రావడం, హ్యాపీగా ఉండడము, మంచి టైం మా బేబీతో స్పెండ్ చేయడం, బేబీతో కానీ మంచిగా మా ఫ్యామిలీతో కానీ స్పెండ్ చేయడం, ఇవన్నీ చేంజెస్ ఎట్లొచ్చినాయంటే ఒక్క రోజుతో వచ్చేటి కాదు, ఒక్క అలవాటుతో వచ్చేటి కాదండి. ప్రతి ఒక్క అలవాటుని మనకున్న ఏంటి మన లైఫ్ మీద ఎఫెక్ట్ అయిన బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి కదా, ఏదైతే నెగిటివ్ థింకింగ్, యాంగ్జైటీ, కాన్ఫిడెంట్ లేకపోవడం, ఇలాంటివన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మార్చుకుంటా వచ్చేనే మనం నెక్స్ట్ స్టెప్కి అనేది పోతాం అన్నమాట. దీంట్లలో నాకు యూజ్ అయిన విషయాలు, నాకు యూజ్ అవుతున్న విషయాలు, ప్రాక్టికల్లీ నేను ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తున్న విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటా. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా యూజ్ కావచ్చు. లైఫ్లో కొన్ని థింగ్స్, కొన్ని స్ట్రాంగ్ రీజన్స్ మనల్ని ఎంత దూరం పోయినా కూడా టర్న్ చేస్తాయండి. కొంతమంది ఉంటారు కొన్నిటికి అడిక్ట్ అయిపోయి ఉంటారు, చాలా లోతుకి వెళ్ళిపోయి ఉంటారు. కానీ కొన్ని స్ట్రాంగ్ రీజన్లు ఏయన్నా కరెక్ట్ టయానికి కరెక్ట్గా ఎదురైనాయంటే మారిపోతారు వాళ్ళు, కంప్లీట్గా మారిపోతారు. అట్లే డిప్రెషన్ అయినా, నెగిటివ్ థింకింగ్ అయినా, యాంగ్జైటీ అయినా, ఏవైనా కూడా అండి, డాక్టర్లు ట్రీట్ చేసేదానికంటే, మెడిసిన్లు ట్రీట్ చేసేదానికంటే సెల్ఫ్ లెర్నింగ్ ఉంటుంది అండ్ సెల్ఫ్ రియలైజేషన్ ఉంటుంది అనమాట. దీనికి మించిన మందు, మెడిసిన్ యాడా ఉండదు. మెడిసిన్ అనేది రెండు రోజులే యూజ్ అవుతుందండి. ఆ మెడిసిన్తోనే లైఫ్ లాంగ్ బతకాలంటే కాదు. సెల్ఫ్గా మోటివేట్ కావాలి, సెల్ఫ్ కేర్ ఉండాలి, సెల్ఫ్ లవ్ ఉండాలి. ఇవన్నీ మనం మన లైఫ్లోకి యాడ్ చేసుకుంటా వచ్చినామంటే మనకు కొన్ని డిప్రెషన్, యాంగ్జైటీ ఇవన్నీ లైఫ్లో నుంచి పోయి కొంచెం మంచి అలవాట్లు, మంచిగా కాన్ఫిడెంట్గా ఫీల్ అవ్వడం, పాజిటివ్గా ఆలోచించడం, ఇవన్నీ వస్తాయన్నమాట. నేనైతే కనుక ఒక four years back super happy అనమాట. అసలు నేను ఎక్కువ పట్టించుకోను, వేరే వాళ్ళ థింగ్స్ పట్టించుకోను, ఎవరన్నా ఏమన్నా అన్నా కూడా అంత ఎక్కువ పట్టించుకునేదాన్ని కాదు. అసలు దేని గురించి ఆలోచించను. నా సరౌండింగ్స్తో ఉన్న వాళ్ళతో హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్గా ఉండి మంచిగా ఏ ఇది లేకోకుండా మనసులో వాళ్ళని మంచిగా అభిమానించడం కానీ, లవ్ చేయడం కానీ ఇట్లే ఉండేదాన్ని నేను. హ్యాపీగా ఉండేదాన్ని, కాన్ఫిడెంట్గా ఉండేదాన్ని, మంచిగా ఉండేది లైఫు.
చెప్పినాను కదా కొన్ని కొన్ని థింగ్స్ లైఫ్ని మార్చేస్తాయని. కొంచెం నేను ఫేస్ చేసిన స్ట్రగుల్స్ వల్ల మొత్తం మారిపోయింది. నెగిటివ్ థింకింగ్, ఎవరన్నా చిన్న మాట అన్నా కూడా పడేదాన్ని కాదు. అసలు పడేదాన్ని పక్కన పెడితే తలుచుకొని తలుచుకొని బాధ, దాని గురించే బాధ, ఇట్లెందుకన్నారు, ఇట్లెందుకు అయింది, ఇట్లే ఎందుకు అవుతా ఉంది, ఇట్లా ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాలంటే కాదు కదా. కానీ నేను అట్లా ఆలోచించేదాన్ని, ప్రతి ఒక్కరికి చెప్పాలి, ఎవరు మన గురించి ఏమనుకోకూడదు, ఇట్లా ఏంటేంటో పిచ్చి పిచ్చిగా ఆలోచించేదాన్ని. భయం ఉండేది, కాన్ఫిడెంట్ ఉండేది కాదు. ఎన్నిటికీ ఒక పుల్ స్టాప్. ఊరికూరికే తలుచుకొని తలుచుకొని ఏడవడాలు పాస్ట్ గురించి. అంటే కొన్ని అనుకుంటాం కదా మనం, కొన్ని అనుకునేటి జరగకపోయినా, కొన్ని నిందలు కానీ ఏవైనా మన మీదకి వచ్చినప్పుడు, నిందలనే చెప్పను, అవమానాలు వస్తూ ఉంటాయి, నిందలు వస్తూ ఉంటాయి, ఎన్నో వస్తూ ఉంటాయి. దీనివల్ల తలుచుకొని తలుచుకొని బాధపడ్డాలు, ఏడ్చడాలు, ఇట్లా మొత్తం జరిగేది. ఎంతవరకు జరిగేదంటే ట్వంటీ ట్వంటీ త్రీ సెప్టెంబర్ వరకు నా లైఫ్లో ఇట్లాంటివి జరిగేటండి. కొంచెం డిప్రెషన్ నుంచి కొంచెం కొంచెం రికవరీ అయినా కూడా ఏమన్నా లైఫ్ అన్నాక సిచ్యువేషన్స్ అనేటివి వస్తూ ఉంటాయి. Three sixty five days good డేసే ఉండవు కదా, బ్యాడ్ డేస్ ఉంటాయి. ఎవరన్నా మన తప్పు లేకపోయినా అనేది ఉంటుంది, లేకపోతే మనం ఎవరినన్నా అనేది ఉంటుంది. చాలా జరుగుతూ ఉంటాయి. కాన్ఫిడెంట్ లేకపోవడం, హెల్త్ ఇష్యూస్ రావడం చాలా జరుగుతూ ఉంటాయి. అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటా లైఫ్లో ముందుకు పోవాలి కదా. ఇట్లా ఉండేది కాదు. మంచిగా ఉన్న రోజులు మంచిగా ఉండేదాన్ని. ఏదన్నా కొంచెం బాధ వచ్చినా, కొంచెం ఏమన్నా ఇష్యూస్ జరిగినా దాని గురించి తలుచుకొని తలుచుకొని ఏడ్చేదాన్ని. ఇట్లా సెప్టెంబర్ అక్టోబర్ వరకు జరిగింది. October is my life turning point అని చెప్పాలి. అక్టోబర్లో ఇంకా స్ట్రాంగ్గా ఏమైందో నాకు తెలీదు, మైండ్లో స్ట్రాంగ్గా ఒక ఆలోచనలు అనేటివి వచ్చినాయి. కొన్ని ఇన్సిడెంట్లు జరిగినప్పుడు కొంచెం బ్రెయిన్ అనేది కంప్లీట్గా రియలైజ్ అయిపోతుంది అనమాట. అట్లా వచ్చినాయి అనమాట. అవి రెండు సిచ్యువేషన్లు ఉన్నాయి, అవి మీతో షేర్ చేసుకుంటా నేను. ఫస్ట్ సిచ్యువేషన్ ఏంటంటే, మాకు ఇక్కడ మీకు ఆల్రెడీ నా వీడియోలు కనుక ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే అర్థమవుతుంది. ఇక్కడ ఒక ఆవిడ ఉంటారు, ముసలావిడ ఉంటారు. ఆమెకి ఒక సెవెంటీ సిక్స్ ఇయర్స్ అట్లా ఉంటాయి ఆ పెద్దమ్మకి. నేను ఆవిడ దగ్గరికి వెళ్తూ ఉంటాను అనమాట. మామూలుగా మాట్లాడుతూ ఉంటాం. వాళ్ళు ఏంటంటే మలేషియన్ తమిళ్స్, ఇక్కడ ఉండరు అనమాట. వాళ్ళకి ఎవ్వరు లేరు, అంటే కొడుకులు అట్లా ఎవ్వరు లేరు. ఆమెకి ఏంటంటే సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఫస్ట్ భార్యకి ఒక కొడుకున్నాడు, ఆయన వేరే ఊర్లో ఉంటాడు. వీళ్ళని పట్టించుకోవడం ఏముండదు. ముసలోళ్ళు ఇద్దరు ఇండిపెండెంట్గా ఉంటారు, ఎవ్వరి మీద ఆధారపడరు, ఏముండదు. ఆమెకి ఇప్పుడు సెవెంటీ సిక్స్ ఇయర్స్ అయినా కూడా ఆమె ఇండిపెండెంట్గా ఉంటుంది అనమాట. ఆమె దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాను అనమాట. తను ఇంకా చెప్తా, లైఫ్లో ఎక్స్పీరియన్స్ ఉన్నోళ్ళు కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు కదా. ఒకరోజు నార్మల్గా మాట్లాడుతూ ఉంటే తను ఏంటంటే నన్ను అడిగిందనమాట కొన్ని, ఇక్కడ బ్యూటీ పార్లర్ ఎక్కడుంది, నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళాలి, హెయిర్ హెయిర్ డై చేయించుకోవాలి నేను, ఇట్లా అడుగుతుంది నన్ను. నాకు అప్పుడు ఆశ్చర్యం వేసింది అనమాట. అంటే అనుకుంటాం కదా, ఏంటి ముసలావిడైనా కూడా ఈమె ఇట్లా అనేసి మంచిగా నెయిల్ పాలిష్ చేసుకునేది, మంచిగా సెవెంటీ సిక్స్ ఆమెకు ఒక్కొక్క రోజు వండుకోనికి ఓపిక ఉండదు, అయినా కూడా ఆమె బ్యూటీ పార్లర్ వెళ్తుంది, ఐబ్రోస్ చేయించుకోవడం కానీ, హెయిర్ కటింగ్, హెయిర్ డై చేయించుకోవడం కానీ, ఆమెకి ఇష్టం వచ్చిన బట్టలు కొనుక్కోవడం కానీ. అంకుల్ అయితే నడసలేడు, ఇంకా వీల్ చైర్లోనే ఉంటాడనమాట. ఆయనకు సపోర్ట్ కావాలి, ఎవరన్నా ఆయనకై ఆయన లేవలేడు, ఏం చేయలేడు, ఆయన్ని మంచంలో పనుకున్నా లేపడానికి కూడా సపోర్ట్ కావాలి. అట్లా ముసలాయన ఉంటాడు. అయినా కూడా ఆమె మెంటల్లీ ఎంత స్ట్రాంగ్ ఉంటుంది అసలు అంటే, ఎంత కాన్ఫిడెంట్గా ఉంటుంది నాకైతే అనిపించింది. ఆ సిచ్యువేషన్లో మనోళ్ళు ఉంటే కనుక కొడుకులు పట్టించుకోలేదని సగం దిగులు ఉంటుంది, కొడుకులు రావట్లేదు, పట్టించుకోవట్లేదు, చూడట్లేదు. అట్లే ఆమెనే సెవెంటీ సిక్స్ ఇయర్స్, అట్లాంటిది ఆయన ఎయిటీ నైన్ ఇయర్స్ అట్లా ఉంటాయి ఆయనకి దగ్గర దగ్గర. అట్లాంటి ఆయన్ని హ్యాండిల్ చేస్తుంది, చూసుకుంటుంది, అంత చేస్తుంది, అయినా కూడా హ్యాపీగానే ఉంటుంది, చిల్లుగా ఉంటుంది ఆమె. సో నేను అప్పుడు అడిగినాను అనమాట, అమ్మ అసలు మీరు ఇంత ఎట్లా ఉంటారు, ఇన్ని ఇష్యూస్ ఉన్నా కూడా, ఇంకా ముసలోళ్ళు అయినాక పెయిన్స్ అవన్నీ ఉంటాయి కదా, అదొక క్వశ్చన్ అడిగిన. ముసలావిడైనా కూడా బ్యూటీ పార్లర్కి వెళ్ళడం ఇవన్నీ ఉన్నింది కదా. అప్పుడు ఆమె చెప్పిందనమాట, ఇంత హ్యాపీగా ఉండడానికి కారణము సెల్ఫ్ లవ్, సెల్ఫ్ కేరు. ఇది ఇంకా ఉన్నదంటే లైఫ్లో ఎట్లాంటి సిచ్యువేషన్స్ అయినా తట్టుకోవచ్చు అని చెప్పింది. అంటే ముసలావిడ కొంచెం ఎడ్యుకేటెడ్ ముసలామ కాబట్టి ఆమె ఇట్లా చెప్పింది. సెల్ఫ్ లవ్, సెల్ఫ్ కేరు మనకంటూ టైం గినక మనము కేటాయించుకున్నామంటే ఏ ఏజ్ వచ్చినా కూడా మానసికంగా కొంచెం కాకపోతే కొంచెమైనా ఎట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నా కూడా అవి ఎదుర్కొనే కెపాసిటీ వచ్చిద్ది మనకి, అట్నే సంతోషంగా కూడా ఉంటామనింది. సెల్ఫ్ కేర్, సెల్ఫ్ లవ్ ఏంది అసలు, ఏ ఏజ్లో ఉండవు, డెబ్బై ఆరు ఏండ్లు ఉన్నాయి, అప్పుడు నెయిల్ పాలిష్, బ్యూటీ పార్లర్లు ఇవన్నీ ఏంటి అంటే, ఇప్పుడు మనం నెయిల్ పాలిష్లు ఇవన్నీ ఎట్లా చేస్తామండి, ఏ డై చేయడం, బ్యూటీ పార్లర్, ఏదన్నా ఫంక్షన్లు ఉంటే పార్టీలకు ఉంటే అట్లా స్పెషల్గా రెడీ అవుతాం. ఆమె యాడికి పోదు, ఇంట్లో నుంచి బయటికి పోయే పరిస్థితే ఉండదు. అయినా కూడా ఆమె నీట్గా ఉంటుంది. మార్నింగ్ లేవగానే మంచిగా డ్రెస్అప్ అయ్యేసి మంచిగా రెడీ అయ్యేసి ఉంటుంది. మంత్లీ ఒకసారి బ్యూటీ పార్లర్కి వెళ్ళి మంచిగా చేపించుకొని ఆమెకి థింగ్స్ అన్నీ ఇట్లా ఉంటుంది. నేనే ఆశ్చర్యపోయినా, అసలు ఏంటి నేను ఇంత చిన్న వయసులో నాకే ఇంట్రెస్ట్ ఉండదు, అన్నీ పిచ్చి పిచ్చిగా ఉంటా. ఆమె అసలు అంతా ఉండడానికి కారణం ఏంటంటే అప్పుడు చెప్పింది ఆమె, ఎప్పుడైతే మనుషులు self time, self care, self love అనేది ఉంటుందో లైఫ్లో ఏమొచ్చినా తట్టుకుంటాము, లైఫ్లో హ్యాపీగా ఒకసారి కాకపోతే ఒకసారైనా కొంచెమైనా హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తాము అని ఇందమ్మ.
నేను అన్నాను అనమాట, ఎట్లయితుంది సెల్ఫ్ కేర్ సెల్ఫ్ లవ్ ఇవన్నీ ఉండాలంటే టైం ఉండాలి కదా ముందు. పిల్లోళ్ళు హస్బెండ్ వీళ్ళందరూ ఉంటే యాడ చేస్తాము. ఇప్పుడు మీకంటే కొంచెం ఫ్రీ టైం ఉంది, ఏమీ ఉండదు కాబట్టి మీరు ట్రై చేస్తున్నారు, మేము అట్లా ట్రై చేయలేం కదా అని నేను అన్నాను అనమాట. అప్పుడు ఆమె నవ్వింది అనమాట. నేను కూడా నీ ఏజ్ నుంచే కదా వచ్చినాను, నాకు కూడా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కదా, మళ్ళీ నేను డెబ్బై ఆరేళ్ళు ఎట్లా మెయింటైన్ చేసినా అనిందామా. అదే కదా మీరు చెప్పాలి, అది నన్ను అడుగుతున్నారు ఏందని అడిగితే ఆమె చెప్పిందనమాట. ఇప్పుడు పెళ్ళి కాకముందు నీకు ఎవ్వరు లేరు, అప్పుడు నీకు ఎంత టైం ఉంటుందంటే అవును ఎవ్వరు ఉండరు కాబట్టి సెల్ఫ్ లవ్ సెల్ఫ్ కేర్ మనం ఏది కావాలంటే అది చేసుకుంటాము అంటే కదా. పెళ్ళైన తర్వాత ఎవరు వచ్చినారు? హస్బెండ్ వచ్చినారు. మరి హస్బెండ్కు టైం వచ్చిందా? నీ టైంలో నుంచి హస్బెండ్కి ఇచ్చినావా? హస్బెండ్ కుకింగ్ చేయడం, ఇంట్లో పనులు చూసుకోవడము, ఇంకా ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే వాళ్ళని చూసుకోవడము, రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతాయి పెళ్ళైన తర్వాత. అప్పుడు వాళ్ళకు టైం ఉంది, నీకు టైం లేదు. నీకు సెల్ఫ్గా తీసుకోనీకి టైం లేదు, ఇంట్లో థింగ్స్ చేయనీకి అన్నిటికీ టైం ఉంది. కొన్నేళ్ళు పోయిన తర్వాత ఒక బేబీ యాడ్ అయినాడు. బేబీకి ఎంత అటెన్షన్ అవసరం, ఎంత కేర్ అవసరం, బేబీకి ఎంత చూసుకోవాలి, ఎంత టైం అవసరం ఉంటుంది. అయినా కూడా నీకు టైం ఉండిండదు. అప్పటికే హస్బెండ్ వచ్చాలకే టైం లేదు, నాకు రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, ఫ్యామిలీ వర్క్స్ ఉన్నాయని నువ్వు ఏం పట్టించుకోలే నీ గురించి. కానీ బేబీకి టైం వచ్చింది, బేబీకి చేయనీకి అన్నింటికీ టైం ఉంది, బేబీని చూసుకోనీకి టైం ఉంది, బేబీకి మంచి ఫుడ్ చేయనీకి అన్నిటికీ టైం వచ్చింది. హస్బెండ్కు టైం ఉంది, బేబీకి టైం ఉంది, బట్ నీకు టైం లేదు. నీ సెల్ఫ్ లవ్ సెల్ఫ్ కేర్కి టైం లేదు. మళ్ళీ కొన్ని రోజులు పోతే సెకండ్ చైల్డ్ వచ్చాడు. ఇప్పటికే బిజీ ఉండవు నువ్వు, ఆల్రెడీ ఒక పిల్లోడు ఉన్నాడు, అసలు ఒక క్షణం తీరిక లేదు నీకు, అసలు టైమే లేదు నీ గురించి నువ్వు పట్టించుకోనీకి, ఒక మంచిగా డ్రెస్అప్ అవనీకి కానీ, ఎక్సర్సైజులు చేయనీకి, యోగా చేయనీకి అసలు టైమే లేదు. ఎందుకంటే పిల్లోడు ఉండాడు, హస్బెండ్ ఉండాడు, ఇంట్లో పనులు చేయాలి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉన్నాయి. కానీ రెండో పిల్లోడు వచ్చాడు, రెండో పిల్లోనికి కూడా అటెన్షన్ కావాలా, పని చెయ్యాలా, అన్నీ చెయ్యాలా. కానీ రెండో పిల్లోనికి కూడా టైం వచ్చింది, వాడిని మంచిగా చూసుకుంటున్నావు, ఫుడ్ పెడుతున్నావు, వాడికి బాగా చేపించాను, అన్నీ చేస్తున్నావు, హౌస్ థింగ్స్ చేస్తున్నావు, హస్బెండ్కి ఫుడ్ చేస్తున్నావు, అన్నీ చేస్తున్నావు. వాళ్ళ ముగ్గురికి కూడా నీ లైఫ్లో టైం దొరికింది, బట్ నీకు టైం దొరకలే కదా. ఎట్లా మనుషులు యాడైతున్నారు, వాళ్ళందరికీ టైం దొరుకుతుంది. అంటే అంత బిజీగా ఉన్నా కూడా టైం అయితే దొరుకుతుంది వాళ్ళకి. మళ్ళీ ఎవరైనా గెస్ట్లు వచ్చి ఉంటారు, ఇప్పుడు ముగ్గురితోనే చాలా బిజీగా ఉంటాం, గెస్ట్లు వచ్చారు అయినా కూడా టైం దొరుకుతుంది. ఒకవేళ ఇన్లాసు ఎవరైనా జాయింట్ ఫ్యామిలీ అంటే వాళ్ళకు టైం దొరుకుతుంది. కానీ రోజులో ఒక గంట నీకు మాత్రం టైం ఉండదు. ఏమన్నా అంటే బిజీ, పిల్లలు ఉండారు, భర్త ఉన్నాడు, అందరు ఉండారు, సెల్ఫ్ లవ్కి టైం లేదు. అదెక్కడ న్యాయము అసలు? వీళ్ళందరూ జనాలు యాడ్ అయినప్పుడల్లా వాళ్ళకి టైం యాడ నుంచి దొరుకుతుంది మళ్ళా?
ఆలోచించుకో ఒకసారి అనింది ముసలాం అయితే నన్ను ఇట్లే అనింది. వీళ్ళందరికీ టైం ఉంది కానీ సెల్ఫ్గా నీకు ఒక గంట టైం దొరకట్లేదు. మనుషులు ఎంతమంది యాడ్ అయితేనే వాళ్ళకు టైం ఉంది. ఇంకా ఒకవేళ థర్డ్ కిడ్ పుట్టినాడు అనుకో, వానికి కూడా టైం ఉంటుంది, బట్ నీకు టైం లేదు. అట్లా ఎట్లా టైం లేకుండా పోతుంది అని అడిగిందామె నన్ను. సెల్ఫ్ టైం ఉండట్లేదు అని చెప్తే దానికి ఆమె ఇదంతా చెప్పింది. అప్పుడు నిజమే కదా అనిపించింది నాకు. అది ఎందుకో అండి, అంటే మీకు విన్నీకి ఎట్లుందో అంటే నా మైండ్కి మాత్రం స్ట్రాంగ్గా కొట్టింది. అవును కదా, ఆమె సెవెంటీ సిక్స్ ఇయర్స్ ఉన్నా కూడా ఆమె ఎంత మంచిగా ఆమెకు ఆమె రెడీ కావడము, ఆమె మనసుకు నచ్చిన పనులు చేసుకొని ఆమె అంత ప్రశాంతంగా ఉంది. మన లైఫ్లో ఎంతమంది వచ్చినా టయాలు ఉంటాయి, మన సెల్ఫ్ కేర్కి ఎందుకు టైం ఉండట్లేదా అని ఆలోచించిన నేను. ట్రై చేద్దాం, రోజులో ఎట్లో కొట్ట ఒక గంట మనకంటూ కేటాయించుకుందాం. ఇంతమందికి అడ్జస్ట్ చేసుకొని టైం దొరికినప్పుడు మనకి ఎందుకు టైం దొరకదు ఆలోచించుకోండి. మీరు కూడా ఆలోచించుకోండి. హస్బెండ్ ఉన్నప్పటికే బిజీ అయిపోయి ఉంటారు, ఇంట్లో వంట చేయాలి, బయట పోయి జాబులు చేయాలి, మళ్ళీ ఇంటికి వచ్చి పనులు చేయాలి, సెల్ఫ్ టైం లేదని వదిలేసి ఉంటాం. పిల్లోడు పుట్టింటాడు, అప్పుడు ఇంకా పిల్లోని పని అయిపోయి ఉంటుంది, అయినా కూడా పనులన్నీ సేమ్ ఉంటాయి. ఒక్క సెల్ఫ్ కేరు సెల్ఫ్ ఒక్క సెల్ఫ్ కేర్ మనకంటూ టైం దొరకదు అంతే. అన్నిటికీ దొరుకుతుంది. సెకండ్ చైల్డ్ వచ్చినా కూడా వాళ్ళకి కూడా టైం దొరుకుతుంది, కానీ మనకు సెల్ఫ్ టైం ఒక గంట దొరకదా? ఇది కూడా నిజమే కదా, ఒకసారి ట్రై చేద్దాం, పోయేదేముంది, మనకు కూడా సెల్ఫ్ టైం అనేది ఒక కేటాయించుకుందాం. సెల్ఫ్ కేర్ అని సెల్ఫ్ టైము గంట అట్లీస్ట్ ఒక గంట మనకు కేటాయించుకోవాలండి రోజులో. ఆ గంట మీ ఇష్టం. ఆ గంట దొరికింది కదా అని నాటకాలు చూడమని సినిమాలు చూడమని కాదు, ఆ గంట మీ బాడీ మీద పెట్టాలి, ఇంకా దేని మీద అవసరం లేదు, మీ బాడీ మీద. అంటే మీకు మంచిగా రెడీ అవ్వడం ఇష్టమా, దానికి కేటాయించుకోండి. లేదు యోగా, ఎక్సర్సైజ్, మెడిటేషన్ చేయడం ఇష్టమా, దానికి కేటాయించండి. ఇట్లా లేదు మంచిగా పీస్ఫుల్గా కూర్చొని ఏదైనా మెడిటేషన్ చేయాలంటే దానికి చేయండి. మంచి మంచి డ్రెస్సులు కానీ ఇట్లా చే మంచిగా కొంతమందికి మేకప్లు వేసుకోవడం అట్లా ఇష్టము, అట్లా ట్రై చేయండి. కొంతమందికి స్కిన్ కేర్, హెయిర్ కేర్ అట్లా చేసుకోవడం ఇష్టం. ఆ గంట టైం అనేది ఫోన్లకో సీరియల్స్కో దీంట్లో కాకోకుండా నీ టైం అనేది ఉండాలి. ఆ టైం అనేది నీ బాడీ మీద అప్లై అయ్యి ఉండాలి. మానసికంగా కానీ ఫిజికల్లీ కానీ మెంటల్లీ కానీ నీకు కేటాయించుకోవాలి. నేనైతే ఇదే ప్రాక్టీస్ చేశాను. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయితే కాదు, ఏంటంటే అది మార్పు రానికి టైం పడుతుంది. ఎందుకంటే మన ఇండియన్ మెంటాలిటీస్ ఎలా ఉంటాయి అంటే నా ఫ్యామిలీ, నా పిల్లలు, ఇంట్లో పని అంతే, అవి అయిపోతే ఫస్ట్ చాలు. మన బాడీ ఎట్లున్నా పర్లేదు, మన ఆరోగ్యం ఎట్లున్నా పర్లేదు, మనం అందంగా ఉన్నా పర్లేదు, మన సెల్ఫ్ కేర్ అనేది పట్టించుకోము. అది ఎందుకో మనకు అట్లా ఉంటుంది. అంటే అందరికీ ఉంటుందని కాదు, చాలామందికి ఇది ఉంటుంది, సెల్ఫ్ కేర్ అనేది ఉండదు. అది మనము అలవాటు చేసుకోవాలండి. ఫస్ట్ థింగ్ లైఫ్లో కనుక అది మనకు వచ్చింది అంటే మనం లైఫ్లో సిక్స్టీ పర్సెంట్ బాగుంటాం. Trust me, fifty to sixty percent మంచిగా ఉంటుంది. మనం కానీ మన ఫ్యామిలీ కానీ అనుకుంటాం స్వార్థంగా. నా టైం అనేది స్వార్థమైన టైం అయినప్పటికీ ఒక ఆడ మనిషి సెల్ఫ్ టైం తీసుకున్నదంటే మీరు తీసుకునే ఒక గంట టైము ఐదారు గంటల క్వాలిటీ టైాన్ని డెవలప్ చేస్తుందండి. Trust me. రోజు మొత్తంలో క్వాలిటీ టైం ఏదైతే అది ఉంటుంది చూసినారా, మీరు ఒక గంట మీకోసం స్వార్థంగా ఉపయోగించుకునే ఆ సెల్ఫ్ టైంలో పిల్లోళ్ళు ఉండద్దు, భర్త ఉండద్దు, అమ్మ ఉండద్దు, నాయన ఉండద్దు, ఎవ్వరు ఉండద్దు. ఆ సెల్ఫ్ టైం అనేది మీ బాడీకి మాత్రమే పనిచేయాలి. ఎక్సర్సైజ్ చేస్తారా, యోగాలు చేస్తారా, లేకుంటే మంచిగా రెడీ అవ్వడం కానీ మంచిగా మిమ్మల్ని మీరు ప్యాంపర్ చేసుకునే విధంగా ఉండాలి. అంటే ఆ పని చేయడం వల్ల మీ మనసు అనేది హ్యాపీగా ఉండాలి. అది మీకు ఏది ఇష్టమో మీరు ట్రై చేయండి. అట్లా నా గినక సెల్ఫ్ టైం అంటే ఫర్ ఎగ్జాంపుల్ నా సెల్ఫ్ టైం చెప్తాను నేనండి. నా గినక నా అనే టైం దొరికిందంటే నేను నేచర్లోకి వెళ్ళిపోయి చల్లగాలికి మంచిగా అట్లా నడుచుకుంటూ వెళ్ళిపోయి చెట్ల మధ్యలో కూర్చొని పీస్ఫుల్గా ఏ థాట్స్ లేకోకుండా అట్లా నేచర్ని చూస్తూ ఉండిపోతా. అది నాకు చాలా ఇష్టం అండి. సో అది నా సెల్ఫ్. అట్లా మన సెల్ఫ్ టైం అనేది మన హ్యా మనసుకి హ్యాపీనిచ్చేది అయి ఉండాలి. అండ్ ఫిజికల్లీ మెంటలీ కొంచెం రికవరీ అయ్యేదానికి యూజ్ అయ్యే పనులు అయ్యి ఉండాలండి. యోగానా, మెడిటేషనా, ఎక్సర్సైజా, మంచిగా మంచిగా డ్రెస్అప్ అవ్వడమా, రెడీ అవ్వడమా, లేకుంటే నిన్ను నువ్వు డెవలప్ చేసుకోవడమా, ఇట్లా ఇట్లా సెల్ఫ్ టైం అనేది ప్రాక్టీస్ చేయండి. నిజంగా చెప్తానా, చాలా డిఫరెన్స్ చూస్తారు మీరు. ట్రస్ట్ మీ. నేనైతే నేను ఎవ్రీడే ఇప్పుడు నెలలో ముప్పై రోజులు ప్రాక్టీస్ చేయకపోయినా అట్లీస్ట్ నాకు దొరికిన టైంలో నెలలో పది నుంచి పదహైదు రోజులు ప్రాక్టీస్ చేస్తేనే చాలా డిఫరెన్స్ చూస్తున్నానండి. నా సెల్ఫ్ టైంలో నా సెల్ఫ్ రికవరీకి నేను టైం కేటాయించి చూస్తే చాలా డిఫరెన్స్ వస్తుంది. కాకపోతే ఇంకా కొంచెం టైం పడుతుంది. ఇప్పుడున్న లైఫ్ స్టైల్కి ముప్పై రోజులు ప్రాక్టీస్ చేయడం అవ్వట్లేదు కానీ బట్ స్లోగా అది మన లైఫ్లోకి అలవా అలవాటు చేసుకోవాలండి. అస్సలు సెల్ఫ్ టైం సెల్ఫ్ కేర్ లేని వాళ్ళు ట్రై చేయండి. వారంలో ఫస్ట్ ఒక రోజు ఒక గంట మీకు పెట్టుకోవడం, వారంలో మళ్ళీ కొన్ని రోజులు పోయినాక అట్లా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా రోజుకు ఒక గంట సెల్ఫ్ టైం అనేది మీకు ఇచ్చుకొని మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకున్నారంటే ఆటోమేటిక్గా ఆ ఎఫెక్ట్ అనేది ఫ్యామిలీ మీద హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. క్వాలిటీ టైం మంచిగా వచ్చిద్ది, తెలియకోకుండానే మీకు హ్యాపీ హార్మోన్స్ డెవలప్ అవుతాయి, మూడ్ మంచిగా ఉంటుంది, కొంచెం నెగిటివ్ థింకింగ్ తగ్గిద్ది, అన్నీ తగ్గుతుంది, ఆటోమేటిక్గా కాన్ఫిడెంట్ వచ్చిద్ది, అన్నీ వస్తాయండి. ఆ self love, self care, self time, self confidence ఇవన్నీ అలవాటు చేసుకున్నారంటే నా అనే స్వార్థం ఉంటుంది చూస్తున్నారా, ఆ టైం రోజులో ఒక గంట కనుక ప్రాక్టీస్ చేసుకున్నారంటే ఎవ్రీథింగ్ బాగుంటుందండి. పిల్లలతో మంచిగా ఉంటారు, మూడంతా డే అంతా బాగుంటుంది. కాబట్టి నాకు టైం లేదు అని ఇసు పెట్టుకోకుండా టైం దొరికేలాగా చూసుకోండి. ఖచ్చితంగా దొరుకుతుంది. ఎంత ఉన్నా ఏమున్నా ఖచ్చితంగా దొరుకుతుంది. చెప్పినాను కదండి, ఎంతమంది పిల్లలు వచ్చినా ఎంత వచ్చినా వాళ్ళందరికీ టైం దొరికేది, మనకు ఒక గంట టైం దొరకదా? ఆలోచించండి, మనసు పెట్టి ఆలోచించండి. ఒక గంట మీకంటూ కేటాయించుకున్నారంటే మీ లైఫ్లో బిగ్ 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 డిఫరెన్స్ వచ్చారండి. అది నేను ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ అయినా కాబట్టి, నాకు వర్క్ అవుతుంది కాబట్టి చెప్తున్నాను. ఆ గంట, ఆ వాల్యుబుల్ వన్ అవర్ టైం అనేది మీకోసం కేటాయించినారంటే రోజులో ఒక వన్ అవరు రాక్, మీరు అసలు మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ నిజంగానే పెరుగుతాయి. మీ కాన్ఫిడెంట్ అనేది నిజంగా పెరుగుతుంది. ట్రై చేయండి, ఇదొక్కటి ప్రాక్టీస్ చేసుకోండి. దీనివల్లనే అండి నేను కొంచెం కాన్ఫిడెంట్గా ఫీల్ అవుతున్నా, కొంచెం పాజిటివిటీ వస్తుంది నాలో, హ్యాపీగా ఉంటున్నా, క్వాలిటీ టైం దొరుకుతుంది, ఇవన్నీ వస్తున్నాయి. ఎయిటీ పర్సెంట్ మీరు రికవరీ అవుతారు. సెల్ఫ్ టైం అనేది మీకు ఉన్నదంటే ఎయిటీ పర్సెంట్ రికవరీ అవుతారు. ట్వంటీ పర్సెంట్ ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఉండాలి. Eighty percent trust me.